మీనా బాలు మాటల ద్వారా మనోజ్ చేసిన మోసం గురించి తెలుసుకుని రోహిణి చెంప పగలగొట్టి గుండె పగిలేలా ఏడుస్తున్న ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది అసలు? మీనా బాలు మాటల ద్వారా మనోజ్ మోసం గురించి ప్రభావతి తెలుసుకోవటమేంటి? రోహిణి చెంప పగలగొట్టడమేంటి? అసలు ప్రభావతి గుండె పగిలేలా ఏడవడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా చక్కగా షోరూమ్ అయితే ఓపెన్ చేసేయడం జరిగిపోయింది. ఇక ఆ షోరూమ్ ఓపెనింగ్ కి ప్రభావతిని పిలవాలి అనే ఆలోచన రానటువంటి మనోజ్ని మొత్తానికి అటు తిప్పి ఇటు తిప్పి బాలు ఇంకా సత్యం అత్తయ్య అదే ప్రభావతినే పిలవాలి అనేలా చేయటంతో రోహిణి కూడా అదే మాట చెప్తుంది. ఇక ప్రభావతి షాప్ ఓపెనింగ్ కూడా చేసేస్తుంది. అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ బోని శృతి వాళ్ళ అమ్మ చేస్తుంది. సోఫా సెట్ కొంటుంది. ఆ సోఫా సెట్ ని కాస్త తిప్పి తిప్పి మళ్ళీ సత్యం వాళ్ళ ఇంటికి పంపేసరికి బాలు దాన్ని తిరిగి పంపించేస్తాడు. మా అమ్మ దాన్ని నా కోసం పంపిందని శృతి అంటే, ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నవి మనకి పనికిరాని వస్తువులేం కాదు కదా. మనం ఎవరినైతే పెళ్లి చేసుకున్నామో వాళ్ళ తాహతుకు తగ్గట్టుగా మనం ఉండాలి. మన పుట్టింటి నుంచి తెచ్చుకున్నవి మనం యూజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వేరే ఇల్లు తీసుకోవాలి, లేదా ఉన్న దాంట్లో సర్దుబాటు చేసుకోవాలి అని చెప్పేసేసి ఇక సత్యం అనేసరికి శృతి కొంచెం బాధపడుతుంది. బాలు ఇలా చేయటం నాకు నచ్చలేదు అని అంటుంది. ఆయన అలా చేయటంలో అర్థం ఉంది శృతి. ఇప్పుడు మనం ఈ ఇంటికొచ్చి ఈ ఇంటి కోడళ్లుగా ఉన్నాం కాబట్టి వీళ్ల విలువను మనం తగ్గించకూడదు. అలా చేయాలి అంటే మన పుట్టింటి నుంచి వచ్చిన వాటిని మనం ఎంతవరకు అంతవరకే తీసుకొచ్చుకోవాలి. అవి కూడా మనకి మన అత్తింట్లో గౌరవాన్ని పెంచేవిగా ఉండాలి అని అంటే, నీ ముఖమే నీ ముఖం, పుట్టింటి నుంచి వచ్చినవి తీసుకొచ్చుకోవడానికి నీ బతుకేమేడ్చిందని, ఇదిగో శృతి వాళ్ళ అమ్మ పంపినవి కూడా వెనక్కి పంపించారు అనగానే, ప్రభా ఇప్పుడు ఆ సోఫా సెట్ తీసుకొచ్చి ఎక్కడ వేస్తావు అనగానే, ఈ పాత డొక్కు కుర్చీలు ఇవన్నీ తీసి పారేసేసి అది వేసేదాన్ని అంటుంది. ఓహో, ఎందుకు, రేపటి రోజున నేను కూడా పాతబడిపోయానని బయటపడే అంటాడు. అయ్యో రామా, అదేం మాటండి అనగానే, మరి నువ్వు చెప్తోంది అలాగే ఉంది ప్రభా, అసలు ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా అంటూ సత్యం తిట్టిపోస్తాడు. ఇంకా ప్రభావతి సైలెంట్ అవుతుంది. ఇక అక్కడి నుంచి బాలు మీనాను తీసుకుని పైకి వెళ్ళిపోతాడు. మా అమ్మ ఎప్పటికి మారుతుందో ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పని అంటాడు. ఏమైందండి సడన్ గా అత్తయ్య మీద ఎందుకు మీకు అంత కోపం వచ్చింది అంటూ ఉంటుంది. కోపం కాదు, బాధ. శృతికి అర్థమయ్యేలాగా మా అమ్మ చెప్పాల్సింది పోయి మా అమ్మకు అర్థమయ్యేలాగా మా నాన్న చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పని అనేసరికి ఇక వెంటనే ప్రభావతి అసలు బాలుతో గొడవ పెట్టుకు తీరాల్సిందే, బాలు నిలదీయాల్సిందే అని చెప్పి గబగబా పైకొస్తుంది. అప్పటికే బాలు మీనా మధ్య డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఇంతే. మా అమ్మ మనోజ్ని నమ్మినట్టుగా ఎవరినీ నమ్మదు సరికదా, మనోజ్ గాడు చెప్పిందే వేదమన్నట్టుగా ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు డబ్బు పిచ్చి బాగా పట్టేసింది. ఎవరి దగ్గర డబ్బుంటే వాళ్లే గొప్పవాళ్ళన్నట్టుగా తయారైపోయింది. అందుకే ఇన్నాళ్లలో వాడేం చేసినా నేను సైలెంట్గానే ఊరుకోవాల్సి వచ్చింది, మా అమ్మ ముఖం చూసి మాత్రమే. లేకపోతే ఇప్పటి వరకు మాటలతో వాణ్ణి దెప్పి పొడిచిన వాణ్ణి చేతల నుండి చూపించేవాణ్ణి అని చెప్పని అనేసరికి మీరేదో విషయాన్ని బయట పెట్టలేక బాధపడుతున్నారని నాకు అర్థమవుతోందండి అంటుంది ప్రభావతితో మీనా అయితే బాలుతోటి. అవును, బయట పెట్టలేకే బాధపడుతున్నాను మీనా అని చెప్పని అంటాడు. ఏంటండి ఏం జరిగిందో నాకు క్లియర్గా చెప్పండి అంటూ ఉంటే ఏం జరిగిందని చెప్పను, ఏమని చెప్పను అని అంటాడు బాలు. ఏంటండి ఏ విషయం గురించి మీరు బాధపడుతున్నారు అంటే, మా అమ్మకి నిజం తెలిస్తే పార్లరమ్మ జీవితం ఏమవుతుందో తెలుసా అని అంటాడు. ఏంటా నిజం? ఏం తెలిస్తే పార్లరమ్మ అదే రోహిణికి ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు అనగానే ప్రభావతి తలుపు కొట్టబోయి కూడా ఆగిపోతుంది. ఆ డబ్బంతా ఎక్కడిదనుకుంటున్నావు మీనా? ఆ కల్పన వీడికి డబ్బు తిరిగిచ్చిందట. పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ నాకు చెప్పాడు. ఆ డబ్బునే తన తండ్రి పంపించాడని చెప్పి ఈ పార్లరమ్మ నాటకం ఆడుతోంది. అసలే నాన్నకి ఈ మధ్యన గుండెపోటొచ్చింది. మా అమ్మ చాలా కంగారు పడిపోయింది. ఇప్పుడు ఈ నిజాలన్నీ బయటపడితే మా అమ్మ తట్టుకోలేదు. ఎంతో నమ్మకం పెట్టుకుంది పెద్ద కొడుకు మీద. వాడు పెళ్లాంతో కలిసి ఇంటికి రావాల్సిన డబ్బుని వాడి మామగారు పంపించారన్నట్టుగా నాటకమాడుతున్నాడు అని తెలిస్తే మా అమ్మ తట్టుకోగలదా అని అనగానే, నాకు ఒక్క విషయం అర్థం కాక తెలియక అడుగుతున్నాను. నేను ఇది అడిగినందుకు మీరు నన్ను తప్పు పట్టొద్దు. అండ్ నాకు ఈ విషయం తెలిసినా నేను ఇన్నేళ్లు ఇన్నాళ్లు మిమ్మల్ని అడగలేదు. కానీ ఈ విషయం నాకు చెప్పిన మామయ్య గారిని కూడా మీరు తప్పు పట్టకూడదు అని అంటుంది. సరే ఏంటో చెప్పు అంటాడు బాలు. ఇక అన్న వెంటనే ఇక మీనా అయితే చెప్తున్నాను వినండి, చెప్తున్నాను కాదు. దాంతో ఇక మీనా వెంటనే బాలుతోటి, ఏమండి మీరు చిన్నప్పుడు జైలుకు వెళ్లారు కదా అని అంటే, ఇప్పుడు ఆ జైలు విషయం ఇది ఎందుకు మాట్లాడుతుంది? ఈ మనోజ్ గాడు నన్ను ఇంత మోసం చేశాడా? అసలిది బాలునేమడగాలనుకుంటోందో నేను తెలుసుకోవాలి అని చెప్పని అనుకుంటూ ప్రభావతి అక్కడే నిలబడి వింటూ ఉంటుంది. ఇక మీనా అడిగేసరికి అవును వెళ్ళాను అయితే అని అంటే, ఆ జైలుకు వెళ్ళడానికి కారణమేంటి అనగానే, మా చిన్నాన్నయ్యని నీళ్లల్లో తోసేశాను కాబట్టి అని అంటాడు. మీ చిన్నాన్నయ్యని నిజంగా నీళ్లల్లో మీరే తోసేశారా అని అడుగుతుంది. షాక్ అయిపోతాడు బాలు. నిజం చెప్పండి, ఈ భూప్రపంచంలో మీకందరికంటే ఎవరు ఎక్కువ ఇష్టం అని నేను అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు మీ అమ్మ కంటే ఎవరూ ఎక్కువ కాదని నాకు తెలుసు. మీ అమ్మగారంటే మీకెంత ప్రేమో కూడా నాకు తెలుసు. కాబట్టి మీ అమ్మగారి మీద ప్రమాణం చేసి మీరు నాకు నిజమే చెప్పాలి. చెప్పండి, మీ చిన్నాన్నయ్యని నీళ్లల్లోకి మీరే తోసేశారా?
నాకు నిజమైతే తెలుసు, కానీ మీరిప్పుడు చెప్పేది నిజమో కాదో నేను తెలుసుకోవాలి. అసలు మీరు ఆ నిజాన్ని ఎందుకు దాచిపెడుతున్నారో కూడా నేను తెలుసుకోవాలి అనగానే, మళ్ళీ అడుగుతుందేంటి, ఈ వెధవే కదా తోసేసింది, అందుకేగా వీణ్ణి జైల్లో పడేసింది అని చెప్పని అనుకుంటూ ఉండగానే, మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మా చిన్నాన్నయ్యని నీళ్లల్లోకి తోసింది నేను కాదు, మనోజ్ గాడు అని చెప్తాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. మరి ఈ నిజాన్ని మీ గొంతులోనే ఎందుకు దాచుకున్నారండి అని చెప్పని అంటుంది. ఇప్పుడు ఈ విషయాన్ని నేను వెళ్లి మా అమ్మకు చెప్పినా మా అమ్మ నమ్మదు సరికదా, మనోజ్ గాడు చాలా మంచివాడు, నువ్వే కావాలని వాడి మీద అబాండాలు వేస్తున్నావని చెప్పని అంటుంది. అది ఇప్పుడు ఈ వయసులో కాదు, ఆ వయసులో చెప్పినా అదే మాట అనేది. ఎందుకంటే మా అమ్మ దృష్టిలో నేనొక నష్టజాతకుణ్ణి, అలాంటి నష్టజాతక కొడుకుని కన్నాను అని బాధపడుతున్న ఆ తల్లికి మరో కొడుకు దూరమైపోయాడు. ఇక మిగిలింది మా మనోజ్ గాడొక్కడే. వాడు కూడా తప్పు చేశాడు అని చెప్పి వాణ్ణి నేను జైలుకు పంపిస్తే ఏం జరుగుతుంది మీనా? ఆటోమేటిక్గా మా అమ్మ కొడుకులుండి కూడా లేని అనాథలా బ్రతకాల్సొస్తుంది. పుట్టెడు దుఃఖం, కడుపు నిండా శోకంతో ఏడుస్తూ ఉండాల్సొస్తుంది. అందుకోసమే నేనా నిజాన్ని దాచిపెట్టాను. ఆ తర్వాత రోజునే మా నాన్న జైలుకొచ్చారు. నాకు తెలిసిన బాలు ఇలాంటి పనులు చెయ్యడు, నా బాలు నాకు అబద్ధం చెప్పడు అని చెప్పి మా నాన్న నా దగ్గర మాటిచ్చి మరీ అసలు నిజం తెలుసుకున్నారు. మా అమ్మకు ఎప్పటికీ తెలియకూడదు, చెప్పకూడదు అని చెప్పాను. అందుకోసమే మా నాన్న నా దగ్గర మాటిచ్చాడు, ఎట్టి పరిస్థితుల్లో నిజం బయటపెట్టనని అని అనగానే, నీకీ విషయం మా నాన్న చెప్పారా అని అంటాడు బాలు. అవును, ఒక రోజున నేను మిమ్మల్ని అపార్థం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు మీరేంటో, మీ వ్యక్తిత్వం ఏంటో, మీ మంచితనమేంటో నాకు తెలియచేసే సందర్భంలో ఈ విషయాన్ని నాకు చెప్పారు అని అనగానే, అదే మీనా, అదే జరిగింది అంటాడు. ఒక్కసారిగా ప్రభావతికి గుండె ఆగినంత పనవుతుంది. వాణ్ణి కాపాడటానికి నేను ఎంతలానో ప్రయత్నించాను, కాని నేను కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఏం చేయాలో అర్థం కాక, ఒరేయ్ మనోజ్, కాపాడ్రా, నన్ను కాపాడ్రా అని చెప్పి అరుస్తూ ఉంటే ఏమీ పట్టనట్టు అక్కడ నన్ను వదిలేసి ఒక పక్క మా చిన్నన్నయ్య కొట్టుకుపోయాడని చెప్పి బాధ కూడా లేకుండా అక్కడ్నుంచి పరిగెత్తుకుంటూ మా అమ్మ దగ్గరకొచ్చి మా చిన్నన్నయ్యని నేనే చంపేశానని చెప్పాడీ మనోజ్ గాడు. అందుకే వాడంటే నాకు చాలా చాలా కోపం. అలా చెప్పి మా అమ్మ ప్రేమ మొత్తాన్ని వాడే సొంతం చేసుకున్నాడు. పర్వాలేదు, మా అమ్మ నా కళ్ళెదురుగుండా ఉంటే చాలు అనుకున్నాను. అంతే.
అంటూ ముగిస్తాడు బాలు. అదంతా విన్న ప్రభావతికి ఒక్కసారిగా గుండె ఆగిపోతుంది. ఇంత పెద్ద నిజాన్ని నా దగ్గర దాచిపెట్టారా? పాముకి పాలు పోసి ఇన్నాళ్లు పెంచానా? ఆ పాము ఎప్పటికప్పుడు విషం చిమ్ముతున్నా దాన్ని అమృతమని అందరికీ చూపిస్తూ వాణ్ణి వెనకేసుకొచ్చానా? ఇంతలా నన్ను అర్థం చేసుకుని నాకోసం నాకోసం కేవలం నాకోసం వాడి జీవితాన్ని నాశనం చేసుకోవటానికి సిద్ధపడి జైలుకు వెళ్లిన బాలుని నేను అవమానిస్తూ వస్తున్నానా? ప్రతి విషయంలో బాలు మనస్సుని గాయపరుస్తూ వస్తున్నానా? చిచ్చి, నేనొక తల్లినేనా అనుకుంటూ సత్యం దగ్గరికి వెళ్తుంది ప్రభావతి. ప్రభావతి కళ్లల్లో నీళ్లు చూసిన సత్యం, ఏం జరిగింది ప్రభా, ఎందుకలా బాధపడుతున్నావు అనగానే, యావండి నన్ను క్షమించండి అంటూ సత్యం కాళ్ల మీద పడిపోతుంది ప్రభావతి. ఏం జరిగింది ప్రభా, ఏం చేశావు? మళ్లీ ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి కోడలికిచ్చావా లేక కొడుక్కిచ్చావా అని అంటాడు. కాదండి, అది తప్పు కాదండి, మహాపాపం చేశాను, ఘోరమైన తప్పు చేశాను, సరిదిద్దుకోలేని దోషం నేను చేశాను అంటూ ఉంటుంది. ఏమైంది ప్రభా, ఏం చేశావు అని అనగానే, బాలు బాలు నిజంగా మన రెండో వాడిని నీళ్లల్లో తోసేశాడా అండి అని అడుగుతుంది. ఆ అది ఇప్పుడు ఆ అనుమానం నీకెందుకొచ్చింది అంటే, నిజం చెప్పండి, మాటలు అస్సలు మీరు దాటవేయొద్దు, నీళ్లు నమలొద్దు, నిజం చెప్పండి అంటూ ఉంటే, అంటే ప్రభా నేను వాడికి మాటిచ్చాను అందువల్ల అనగానే, మీ కోడలి కంటే నేనేం తీసిపోలేదు, మీరు నాకు కూడా నిజం చెప్పొచ్చు, చెప్పండి అంటూ ఉండేసరికి, కాదు ప్రభా, మన రెండో వాణ్ణి నీళ్లల్లో తోసేసింది బాలు కాదు, మనోజ్. మనోజ్ని కాపాడటానికి ఆ రోజు వాణ్ణి వాడు కాపాడుకోవడానికి చెప్పిన అబద్ధాన్ని నిజం చేస్తూ బాలు జైలుకు వెళ్ళాడు. వాడి జీవితాన్ని జైల్లో గడిపాడు. జైలు నుంచి తిరిగొచ్చినోడా, జైలుకు వెళ్ళినాడా, చదువులేనోడా, ఆటో డ్రైవర్, కారు డ్రైవర్, పనికిరానివాడా, ఇలా ఎన్నో మాటలు పడుతూ బాలు తన జీవితాన్ని గడుపుతూనే ఉన్నాడు తప్ప ఏ రోజు ఈ నిజాన్ని బయటపెట్టలేదు. ఇదంతా ఎందుకు చేశాడో తెలుసా ప్రభా? కేవలం నీకోసం. మా అమ్మ సంతోషంగా ఉంటే చాలు, మా అమ్మ సంతోషానికి మించింది నాకేదీ లేదు అని చెప్పి బాలు ఈ పనిచేశాడు. ఇప్పటికీ కూడా వాడికి నువ్వంటే ప్రాణం. అందుకే మనోజ్ విషయంలో ఏం జరిగినా ఎన్ని జరిగినా అస్సలు నువ్వు బాధపడితే వాడు చూడలేడు అని అంటూ ఉండగానే, మనోజ్ మనోజ్ మనల్ని చాలా మోసం చేశాడండి అంటుంది. ఏం చేశాడు ప్రభా? ఏది ఇప్పుడు చిన్నోడి గురించి చెప్పాను దాని గురించా అంటే, కాదండి, అది తెలియని వయసు. ఇప్పుడు వాడి భార్యతో కలిసి మనల్ని మోసం చేశాడు. ఆ కల్పన డబ్బు వెనక్కిచ్చిందట. ఆ విషయం బాలుకి పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ చెప్పాడట.
కానీ బాలుగాడు ఆ విషయాన్ని బయట పెట్టలేదు. ఆ డబ్బు ఎటు చెల్లాచెదురు చేస్తారోనని గబగబా ఇప్పుడు షోరూం చూసి ఆ డబ్బు దాంట్లో పెట్టుబడి పెట్టించాడు. ఆ డబ్బు మనందరికీ చెందితే, అంటే ఆ కల్పన తిరిగిచ్చింది అంటే అందరికీ వాటాలు వేయాల్సి వస్తుందని రోహిణి వేసిన ప్లాన్ అయ్యుంటుంది ఇదంతా అని అంటూ ఇక ప్రభావతి గదిలోంచి బయటకు వస్తుంది. వచ్చి రోహిణి అంటూ గట్టిగా పిలిచేసరికి రోహిణి వస్తుంది. చెప్పండి అత్తయ్య అనగానే చెంప చెళ్ళుమనిపించి, షోరూం పెట్టడానికి పెట్టుబడి పెట్టింది ఎవరు, ఆ డబ్బెక్కడిది అని అడుగుతుంది. షాక్ అయిపోతుంది రోహిణి. అది మా నాన్న అంటూ ఉండేసరికి, నోరుమొయ్, మీ నాన్న పంపించాడా? సిగ్గుందా నీకసలు? ఆ డబ్బు నా భర్త కష్టపడి నలభై ఏళ్లపాటు సర్వీస్ చేస్తే వచ్చిన డబ్బు. ఆ డబ్బుని కాస్త నువ్వు తీసుకుని నీ తండ్రి పంపించాడని చెప్పడానికి నీకు సిగ్గులేదు? అసలు నీ తండ్రికి సిగ్గుందా? రోషం పౌరుషముందా అని అంటూ ఇక ప్రభావతి నోటికి అద్దు అదుపు లేకుండా రోహిణిని తిడుతుంది. అమ్మా అలా మాట్లాడకమ్మా, అసలు అసలు నీకు విషయం తెలీదు, ఇదంతా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే అనగానే అందరికీ వాటాలు పంచాల్సి వచ్చుద్దని అంతే కదా, నీ పెళ్ళాం సలహా ఇచ్చింది, నువ్వు పాటించావు. ఏరా ఏరా మోసగాడా, ఏరా అబద్ధాల కోరోడా అని చెప్పని అంటూ ఉంటే, అమ్మా ఏం నువ్వు నన్ను అలా తిడుతున్నావు, నేను నీకిష్టమైన కొడుకునమ్మా అనగానే, అదేరా ఇష్టపడాల్సిన దాన్ని కష్టపెడుతూ కష్టపడాల్సిన వాణ్ణి ఇష్టపడ్డాన్రా, నీ ముఖాన డిగ్రీలు కొట్టి వాడి ముఖాన కారు స్టీరింగ్ కొట్టాన్రా, నువ్వు కదరా అసలు నా చిన్న కొడుకుని చంపేసింది, మరి వాడి మీద ఎందుకు నెట్టావురా? ఆ రోజే అబద్ధం చెప్పిన నిన్ను నేను గుర్తించలేకపోయాను. వాడి జీవితం నాశనమైపోతున్నా నిజం బయట పెట్టకుండా నిజాయితీ పరుల్లా నించున్న నిన్ను నమ్మడం నేను చేసిన తప్పు అంటూ ఉంటుంది ప్రభావతి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఆంటీ ఏం మాట్లాడుతున్నారు అంటే, నా చిన్న కొడుకుని పొట్టన పెట్టుకుని జైలుకెళ్లాల్సింది వీడైతే అదిగో బాలుగాండి పంపించాడు, ఇంతకంటే మోసం ఉంటుందా, ఇంతకంటే ద్రోహం ఉంటుందా అంటూ ప్రభావతి పిచ్చి తిట్లు తిడుతుంది మనోజ్ని. ఒక్కసారిగా రోహిణి కూడా షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.